మంచిది ఒక చిన్న గొప్ప విషయం మీకు నేను చెప్తాను ఇది యూట్యూబ్లో వస్తుంది కాబట్టి కొందరు దూరం నుండి దీన్ని వీక్షిస్తున్నారు ఒక చక్కటి విషయాన్ని మీకు గుర్తు చేస్తున్నాను ఇక్కడ ప్రసంగాలు చేసి ఎవరినో ఉద్దేశించి ప్రసంగాలు చేయాలనేది మా ఉద్దేశం కాదు నెంబర్ టూ సేవకులు సేవకురాన్లు ఇన్ని సంవత్సరాల పరిచర్యలో వాళ్ళు ఏమీ దేవుని ద్వారా పొందుకోలేదు ఎలాంటి పరసంబంధమైన దీవెనలు వాళ్ళు పొందుకోలేదు వాళ్ళ అబద్ధాల అబద్ధాల ద్వారా వాళ్ళ పిల్లలు పోషించబడుతున్నారు వారు ఇతరుల ఎదుట నిలబడి వాళ్ళు బ్రతిలాడడం వల్ల వాళ్ళ పోషణ కోసం అంతో ఇంతో దొరుకుతుందే కానీ బైబిల్లో రాయబడిన కొన్ని మాటలు కనుక చూస్తే నేను వాక్యం చెప్పను కానీ ఒక చిన్న విషయాన్ని గుర్తు చేస్తున్నాను ఇది యూట్యూబ్లో ఉంటుంది కాబట్టి సేవకులకు సేవకుల కుటుంబాల కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం కాబట్టి మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నాను దేవుడు ఏలీతో మాటలు ఒక సందర్భాన్ని ఏమంటాడంటే ఏలీ మనుషులతో నువ్వు పాపం చేసినట్టయితే మనుషులకు మనుషుల మధ్య నువ్వు ఏదైనా తప్పు చేస్తే క్షమించబడుతుంది కానీ నువ్వు నీ పిల్లలు నీ కుటుంబము దేవునికి వ్యతిరేకంగా పాపం చేస్తున్నారంటాడు నువ్వు మనుషుల పాపాలు చేస్తే క్షమించబడతాయి కానీ నువ్వు దేవునికి వ్యతిరేకంగా నీ కుమారులు పాపం చేస్తున్నారు దేవునికి వ్యతిరేకంగా ఈ సంఘము దేవుని శరీరం నీకు అప్పగించబడిన వారు దేవుని రక్తముతో కడగబడి విమోచించబడిన వారు ఈరోజున సేవకులు సేవకురాన్లు ఎవరి మీద సనుక్కుంటారో తెలుసా సంఘస్తుల మీద సనుక్కుంటారు గునుక్కుంటారు వీళ్ళకి అన్ని వాక్యాలు తెలుసు దేవునికి ఇష్టమైనది ఏదో తెలుసా సనుక్కోవడం గునుక్కోవడం దేవునికి హేయమైన క్రియ ఈరోజు శనివారం ఉపవాస ప్రార్థనలోకి వస్తున్నాం ఇది శరీరానికి సంబంధించిన ఆహారం కాదు ఆత్మకు సంబంధించిన ఆహారం ఈ ఆత్మకు సంబంధించిన ఆహారము తింటూ ఉంటే ఆత్మ ఎట్లుండాలి పరవశించిపోవాలి శరీరము రక్తం గంతులు వేయాలి బా ఎంత మంచి మాటలు వింటున్నా ఆత్మ సంచరించాలి ఇప్పుడు శవానికి కనుక చికెన్ బిర్యానీ పెడితే ఏమన్నా ఆనందమా ఎవరు మాట్లాడతలేరు పాస్టర్ గారు కృష్ణ గారు చెప్పాలి శవానికి చికెన్ బిర్యానీ పెడితే ఏమన్నా ఆనందిస్తుందా వాసనైనా చూస్తుందా శవం పెట్టినా ఒకటే పెట్టకపోయినా ఒకటే ఆత్మకు వాక్యం దొరుకుతున్నప్పుడు దావ అంటాడు అయా జుంటు తేనె దారలవలేని వాక్యం నా జివ్వకు నా ప్రాణానికి ఎంతో తృప్తిని ఇస్తుంది అయ్యా వాక్యం ఇప్పుడు చెప్పండి దేవుడు రక్షించుకున్న వాళ్ళు మన దగ్గరికి వచ్చేవాళ్ళు దేవుని పవిత్రమైన పరిశుద్ధమైన రక్తముతో కొడగ కొనబడిన వారు వాళ్ళు ఈరోజు సేవకుడిగా సేవకురాలుగా వాళ్ళ మీద నీ కామెంట్లు వాళ్ళ మీద నీ సనుగులు వాళ్ళ మీద నీ కోపం కోపకాళ్ళ ఉంటే ఆయన శరీరాన్ని విభాగించి ఆయన చేతుల మీద ఆయన కాళ్ళ మీద ఆయన తల మీద నువ్వు కామెంట్ చేస్తున్నావు మర్చిపోకో ఆయన శరీరము సంఘం ఆ సంఘన్ అనేంత యోగ్యత నీకు కానీ నీ పిల్లలకు కానీ నీ కుటుంబానికి కానీ లేదు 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 దయచేసి నువ్వు మనసు మార్చుకోమని నూతన సంవత్సరంలో రెండవ శుక్రవారం నీకు రిక్వెస్ట్ చేస్తు నీకు అర్థం కాదు ఎందుకు అర్థం కాదు తెలుసా నువ్వు శరీర క్రియల్లో ఉన్నావు శరీర క్రియల్లో పగం ఉంది ద్వేషం ఉంది కలహం ఉంది కపటం ఉంది వైర్యం ఉంది ఇవన్నిటితో నువ్వు నిండి మళ్ళీ రేపు ఆదివారం విశ్వాసుల ముందు నిలబడుతున్నావు విశ్వాసుల ముందు నిలబడి ఎవ్వరు ఎట్లొచ్చారో ఎవరు ఎట్లా విన్నారో వాక్యం అయిపోయిన తర్వాత ప్రార్థన అయిపోయిన తర్వాత అమ్మగారికి నీకు మధ్య జరిగే సంభాషణ మత్త వార్త ఆరు పద్దెనిమిది రహస్యంగా చూసే దేవుడు చూస్తున్నాడు మీ కామెంట్లు దేవుడు చూస్తున్నాడు మీ మాటలు దేవుడు చూస్తున్నాడు నువ్వు అంటున్నావు కదా ఎట్లా చెప్పిన వాక్యం ఓ నువ్వు చెప్తుంటే వాళ్ళు తల వంచారు ఆయన శరీరాన్ని ఆయన పవిత్రమైన పరిశుద్ధమైన రక్తం కొ రక్తంతో పెట్టి కొన్న సంఘాన్ని కామెంట్ చేస్తే చర్చించుకునే అంత యోగ్యత నీకుందనుకుంటే ఆ చర్చించుకునేది కామెంట్ చేసేది ఎవరు తెలుసా అపవాది అపవాది సంబంధులు మాత్రమే అపవాది అపవాది సంబంధులే దేవుని సన్నిధికి వచ్చినప్పుడు నేను ఒక మాట చెప్పి నేను ముగుస్తాను ఈరోజు మన ముందుకు వచ్చిన వాళ్ళు మా అమ్మగారు నిన్న అంటుంది మా సంఘములో ఇరవై ఐదు సంవత్సరాలుగా ఇప్పటి వరకు మా సంఘంలో విశ్వాసుల మధ్య కానీ మా విశ్వాసుల మధ్య కానీ ఎలాంటి గొడవలు ఇవ్వండి దీనికి దేవుడే సాక్ష్యం హలో లూయా చాలా సంఘాల్లో గొడవలాట చాలా సంఘాల్లో పాస్టర్ మీద వ్యతిరేకతలాట చాలా సంఘాల్లో అమ్మగారులు ఒక భయంకరమైన సంఘంలో ఒక భయంకరమైన మాటలు మాట్లాడతారట దేవుడైతే మాకిప్పటి వరకు ఇరవై ఐదు సంవత్సరాల్లో సమాధానకరమైన పరిచయాన్ని మాకు ఇచ్చాడు మేము సంఘం కోసం ప్రతిరోజు ఉదయము సాయంత్రము మా సంఘస్తుల కోసం సంఘ విశ్వాసుల కోసం మేము మా పిల్లలు మేము ప్రార్థన చేస్తున్నాం దేవుడు ఏమన్నాడు సమయలతో సమయలు సౌ ఏలి నీ కొడుకులు ఏం చేస్తారో తెలుసా దుర్మార్గులు అయిపోయారు రెండు పన్నెండులో ఉంటుంది పదకొండులో ఏలి కుమారులు దేవుణ్ణి ఎరగని వారైనందున మిక్కిలి దుర్మార్గులైపోయారట అయిపోయారట అమ్మగారాయ్య గారు ఉంచితే కొడుకు బిడ్డ మోకరిస్తారు అమ్మగారయ్య గారు మోకాల మీద ప్రార్థన చేస్తే కూతుర్లు మోకరిస్తారు అమ్మగారాయ గారు విజ్ఞాపన చేస్తే ఇంట్లో ఉన్న ఇద్దరు ముగ్గురో బిడ్డలు మోకరిస్తారు కానీ అమ్మగారయ్య గారు ఇరవై నాలుగు గంటలు వాళ్ళు ఇట్లా వీళ్ళు ఇట్లా అనుకున్నారు అనుకోండి బిడ్డలేమనుకుంటారు ఎవరు సపోర్ట్ చేస్తలేరండి కొడుకులేమనుకుంటారు ఇప్పుడు కుమార్ పాస్టర్ గారికి ఇద్దరు కొడుకులు ఎంత ఎంతమంది పాస్టర్ గారు ముగ్గురు కొడుకులు ఇప్పుడు వాళ్ళ అమ్మగారు వాళ్ళిద్దరు మోకరించి ప్రార్థన చేస్తుంటే ముగ్గురు కొడుకులు ఏం చేస్తారు అమృతక్క చెప్పాలి ఏం చేస్తారు చెప్పురా సంధ్య మీకు ముగ్గురు కొడుకులు కదా మీరు మోకసి ప్రార్థన చేస్తే మీ కొడుకులు ఏం చేస్తారా రేనా నిజమారా